నమస్కారం, J seven news కి స్వాగతం. అరచేతిలో ఐదు అంగుళాల బతుకమ్మ అక్కకు అంకితం ఇచ్చిన తమ్ముడు రామకోటి రామరాజుందరిని అబ్బురపర్చిన అతిచిన్న బతుకమ్మ సద్దుల బతుకమ్మ పండుగను పురస్కరించుకుని అరచేతిలో ఐదు అంగుళాల అతిచిన్న బతుకమ్మను అద్భుతంగా రూపొందించి సోమవారం నాడు ఆవిష్కరించి అందరినీ ఆకట్టుకున్నాడు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన శ్రీరామకోటి భక్త సమాజం సంస్థ అధ్యక్షులు, భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ, నా తోబుట్టువు మా అక్క సంధ్యారానికి నేను రూపొందించిన ఈ బతుకమ్మను అంకితం ఇస్తున్నానన్నాడు. తను లేకపోయినా తన చిన్ననాటి బతుకమ్మ జ్ఞాపకాలు మనసులో ఇప్పటికీ పదిలంగా ఉన్నాయని గుర్తు చేసుకున్నాడు.
రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో, రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో, రామ రామ నంది వియ్యాలో, రాగమెట్ట రాదు వియ్యాలో, రామ రామ నంది వియ్యాలో, రాగమెట్ట రాదు వియ్యాలో, నెత్తి మీద సూర్యుడా వియ్యాలో, నెలవన్నె కాడ వియ్యాలో, సూర్యుడా వియ్యాలో, నెలవన్నె కాడ వియ్యాలో, పాపట్ల చంద్రుడా
D J Sandeep N S G.
Exclusive mix by Saregama Audios and Videos.
వియ్యాలో, బాలకుమారుడా వియ్యాలో, పాపట్ల చంద్రుడా వియ్యాలో, బాలకుమారుడా వియ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరామస ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరామస ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, తెల్ల ఇయ్యంలాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో.